అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. ముందుగా డేట్ చూసుకుంటే సెప్టెంబర్-13-2024, ఈరోజు శుక్రవారం. రైతులకు ఒక ముఖ్య గమనికండి, శని ఆదివారం సాధారణ సెలవులు, సోమవారం కూడా సెలవు వచ్చింది. ఈద్ మిలాద్ నబీ పండగ సందర్భంగా, ముస్లింల పండగ సందర్భంగా మార్కెట్ యార్డుకి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. సోమవారం నాడు 16వ తారీఖు యార్డుకి సెలవు. మళ్ళీ మంగళవారం నాడు యథావిధిగా వ్యాపార లావాదేవీలు జరుగుతాయని చెప్పి మార్కెట్ కమిటీ వారు చెప్పడం జరిగింది. పోతే ఈరోజు సరుకులు చూసుకుంటే బయట వాళ్ళ నుంచి ప్రకాశం, పల్నాడు అటువైపు నుంచి దగ్గర దగ్గరగా 11,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఇంక యార్డ్లో చుట్టుపక్కల ఏసీల నుంచి శాంపిల్స్ రావటం అయితే చాలా తక్కువ వచ్చినాయి. కొంత స్టాకులు ఉండే, ఏదైనా 60,000 పైన 70,000 లోపు సుమారుగా మాత్రమే. అయితే ఈ సరుకులకు సంబంధించి ఈరోజు మార్కెట్ ఏ విధంగా జరిగింది, ఏ రకాలకి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ అవుతుంది. ఎన్నో వీడియోలు చేయాలి మీ సలహాతో కాబట్టి ఇంకా చూద్దాం. ముందుగా కర్నూలు డీడీ అండి. సరుకులు తక్కువైనా క్వాలిటీలు ఉంటే ధరలు బాగుండేయండి. కొంచెం మూమెంట్ అనేది బాగుంది కాబట్టి ఈ వారంలో క్వాలిటీలు అయితే ఈ విధంగా ఉండే, మార్కెట్ ధరలు కూడా ఈ విధంగా జరిగినాయండి. నేను చెప్పే విధంగా డీడీ చూసుకుంటే బిఎఫ్ రకాలు అయితే 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ బిఎఫ్ రకాలు మీడియాలు ఈ సంవత్సరం కాయలు అయితే కర్నూలు డీడీ 11,000 కాడి నుంచి మొదలై 12, 12,500 దాకా, 11,000 కాడి నుంచి మీడియాలు మొదలై 12 నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 14, 14,500 బెస్ట్లు అండి. 15,000 బెస్ట్ ప్లస్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు అండి. ఆ 15,500 సంబంధించి ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. బిఎఫ్ రకాలు ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, బెస్ట్ రకాల వరకు ఉన్నాయి. అక్కడక్కడ మాత్రమే కర్నూలు డీడీ వరకు 341 మార్కెట్ అయితే క్వాలిటీలు ఉంటే బ్రహ్మాండంగా ఉందండి. వ్యాపారస్తులు కూడా కొంతమంది అడుగుతున్నారండి, ఏ రకానికి ఆ రకానికి కొనే వ్యాపారస్తులు డీలక్స్ క్వాలిటీలు ఉంటే చూపించండి, దాని దగ్గర దానికి మేము ఇస్తామని చెప్పి అడుగుతున్నారు. కాకపోతే మార్కెట్ మొత్తం కూడా తిరిగి చూస్తే బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. 341 12,000 కాడి నుంచి మొదలై మీడియాల రకాలు 14,000, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 15,000 కానించి 16, 16,500 బెస్ట్లు, 17,000 డీలక్స్లు అండి. ఏదైనా 341 దేశవాళీ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉండయి. టాప్ రేట్ ఎంత అని అడిగితే 17,000 పైన దేశవాళీ బద్దె టైప్ ఉంటే జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ క్వాలిటీలు ఏదైనా జరిగిన మార్కెట్ చెప్పుకోవాలి కాబట్టి 17,000 మార్కెట్ అయితే చూశానండి నేను డీలక్స్లో. నేను అనేది సూపర్ క్వాలిటీ, సూపర్ డీలక్స్లు అయితే 17,000 పైన. తర్వాత నెంబర్ 5 అటు మీడియం క్వాలిటీలు 12,000 కానించి మొదలవుతున్నాయండి ఈ సంవత్సరాన్ని. 14,000 దాకా జరుగుతున్నాయి మీడియం బెస్ట్లు. 12,000 కానించి 13, 13,800 మీడియం, 13,800 కానించి 14, 14,800 మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,800 బెస్ట్లు, 16,000 డీలక్స్లు. ఆ 16,000 ఆ పైన రేటు చూస్తే సూపర్ క్వాలిటీ లేవు కాబట్టి మామూలుగా డీలక్స్లు అయితే 16,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు. మీడియం క్వాలిటీలు 11,000 కానించి మొదలైతే మీడియం బెస్ట్లు 13,000 దాకా జరుగుతున్నాయి రెండు కూడా. 13,800 కానించి 14 దాకా బెస్ట్లు, 14,800 బెస్ట్ ప్లస్లు, 15,000 డీలక్స్లు అండి బుల్లెట్. తర్వాత 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు లో మీడియాలు కాక 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13, 13,500 దాకా బెస్ట్లు, 14,000 డీలక్స్లు అండి 355 బ్యాడ్కి. ఇవాళ 355 బ్యాడ్కి కూడా డీలక్స్ రకాలు చాలామంది వ్యాపారస్తులు అడిగారు, కానీ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవండి. బెస్ట్ వరకు అయితే చూశాను 13,000 వరకు. తర్వాత సింజెంటా బ్యాడ్కి 5531 సేల్స్ బాగుంది, క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర. నేను చూసిన మార్కెట్ అయితే 10,000 కానించి 12, 12,500 మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 13,500 బెస్ట్లు, 14 డీలక్స్లు, 14,200, 300, 400 ఏదన్నా 14,000 పైన 200 కానీ 300 కానీ సూపర్ డీలక్స్లు అయితే. సూపర్ డీలక్స్లు అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం, టాప్ క్వాలిటీ అంటే ఇంక నెంబర్ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అనేది 14 కానించి మొదలు పెట్టుకొని 2 రూపాయలు 3 రూపాయలు అట్లాగా. మీకు ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పడం జరిగిందండి. ఏదైనా టాప్ క్వాలిటీలు ఉంటే 200-300 నుంచి 500 దాకా పెచ్చు రేట్లు అనేవి ఉంటాయి సహజంగా. తర్వాత రకాలు వచ్చేసి 1081 కానీ అక్కడక్కడ కనపడుతుందండి. అవి కూడా 12-13 వేల రకాలు మాత్రమే మార్కెట్ యార్డ్లో ఉన్నాయి. తర్వాత 2043 కూడా డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో లేవు, కానీ ధర చూసుకుంటే అక్కడన్నా 1-2 చోట్ల ఉంటే 10,000 కానించి 13,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 13,800 కానించి 14,500 దాకా బెస్ట్లు, 14,015 కానించి 15,000 దాకా బెస్ట్ ప్లస్లు. సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి 2043లు. సూపర్ క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. మామూలుగా జనరల్ జరిగే మార్కెట్ 15 నుంచి 15,500 జరుగుతున్నాయి 2043. తర్వాత తేజ మార్కెట్, తేజాలో సూపర్ డీలక్స్ మార్కెట్ కనపడుతుందని ఎక్కడన్నా 1-2 చోట్ల డీలక్స్లు కనపడ్డాయండి. సేల్స్ ప్రకారం చూసుకుంటే 12 నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు, 15,000 దాని మీడియం మీడియం బెస్ట్తో పాటు బెస్ట్ ప్లస్లు మీడియంలో 16, 16,800, 17 నుంచి 17,800 బెస్ట్లు, 18 నుంచి 18,800 డీలక్స్లు. సూపర్ డీలక్స్ అంటే 18,800 వరకు అయితే చూశానండి మార్కెట్లో ఈరోజు. 19 అంకె కనపడలా. ఆ 19 అంకె కనపడకపోవటం కూడా కొంత క్వాలిటీ లేకపోవటం కూడా, క్వాలిటీలు లేవు కాబట్టి, క్వాలిటీలు పెడతలేదు కాబట్టి, తర్వాత 3 రోజులు సెలవులు కాబట్టి, కొంత స్టాకులే కాబట్టి. తర్వాత ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఎక్కడన్నా 1-2 చోట్ల జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఎగుమతి వ్యాపారస్తులు కొన్నప్పుడు క్యాన్సిల్ అయినప్పుడు లేదా బండికి తగ్గినప్పుడు 19,000 పడే అవకాశాలు ఉన్నాయండి. తర్వాత బంగారం మార్కెట్లో సూపర్ చూశానండి క్వాలిటీలు, మీకు వీడియో కూడా చూడొచ్చు. తర్వాత 15,800 మార్కెట్ జరిగింది. ధర చూసుకుంటే 11,000 12,000 కాంచి మొదలయ్యి ఎక్కువగా 15,000 జరిగితే సూపర్ క్వాలిటీ చూసా 15,500. ఎక్కడన్నా ఒకసాటేనండి, అన్ని చోట్ల జరగదు అది. ఒక చోట క్వాలిటీ సూపర్ సైజు ఉండి బాగుంది కాబట్టి. ఇంకా 334 సూపర్ 10 కూడా మీడియం మీడియం బెస్ట్ రకాల మార్కెట్లు అధికంగా ఉన్నాయి. సేల్స్ ప్రకారంగా బాగుంది కానీ క్వాలిటీలు 12,000 కానించి 14, 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 16 నుంచి 16,800 బెస్ట్లు, 17,000 డీలక్స్లు అండి. ఆ 17,000 పైన క్వాలిటీలు వేరు. సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే రూపాయి 2 రూపాయలు జరిగిద్దండి. తర్వాత ఈరోజు మార్కెట్లో నాకు నచ్చిన మార్కెట్ రోమి 26 టాప్ రేట్ 18,000 జరిగిందండి. నిన్న కూడా 17,800 అటు జరిగింది, 18,000 జరిగింది, ఒక 100 అటు ఇటుగా క్వాలిటీ పరంగా. ఇవి కూడా 12,000 కాంచి మొదలవుతున్నాయి మీడియాలు. హైయెస్ట్ రేటు 18,000 జరిగింది. తర్వాత షార్కు మీడియం క్వాలిటీలు 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,800 కాంచి 17,000 బెస్ట్ ప్లస్లు, 17,000 పైన అంకె మనం చూడాలంటే బద్దె టైపు కాకుండా సన్న కత్తి అయితే ఆ అంకె చూడొచ్చండి, 17,800 చూడొచ్చు షార్కులు. ఇంకా ఆర్మూర్ టాప్ రేట్ అయితే 10,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు టాప్ రేట్ 14,000 చూశాను. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా కొద్దిగా సైజు కనుక్కుంటే కనుక రూపాయి 2, 3. తర్వాత ఈ నాందర్శి రకాలు కానీ 273 ఇవన్నీ కుబేర ఇవన్నీ కూడా సేల్స్ ప్రకారంగా మార్కెట్ చూసుకుంటే 9,000 కానించి మొదలై హైయెస్ట్ 13,000 దాకా జరుగుతున్నాయండి. కుబేరా 273 ఈ రకాలన్నీ కూడా 604, 279, 264, 604, కుబేరా సంగం, కుబేరా సంగం క్లాసిక్ ఇవన్నీ కూడా క్వాలిటీలు ఉంటాయి. 10,000 కానించి మొదలై 13,000 దాకా హైయెస్ట్ రేట్ అయితే చూడొచ్చు మనం. కానీ క్వాలిటీలు అనేది కాకపోతే బిఎఫ్ రకాలకి కొంచెం మూమెంట్ వచ్చినా కానీ ఈ సంవత్సరం కాయలు పెద్దగా మార్కెట్లో పెడతలేదండి. ఇవ్వండి ఈరోజు శుక్రవారం మార్కెట్ ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయి. మరోసారి రైతులకి సోమవారం 16వ తారీఖు మార్కెట్ యార్డుకి ముస్లిం పండుగ సందర్భంగా మిలాద్ నబీ సెలవటం జరిగింది. మంగళవారం నుంచి యథావిధిగా మార్కెట్ జరుగుతుందండి. రైతు సోదరులు గమనించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.